నమస్తే ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రిప్కి వెళ్దామని ప్లాన్ చేసాం ఆ ట్రిప్లో తినడానికి మధ్యలో స్నాక్స్ కింద ఇదిగో నెల్లూరులో ఫేమస్ ఈ పునుగులు అనమాట అలాగే ఎర్రకారం చేశాను చూడండి తలపైన తలపైన హాయ్ గైస్ జాంబో మేము మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి నైవాష వన్ నైట్ ట్రిప్కి అయితే వెళ్తున్నాము ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ అయితే కార్తీక వన భోజనాలకి ఎక్సలెంట్ ప్లేస్ కాకపోతే మేము కార్తీక మాసంలో వెళ్ళలేదు అండి ఆల్రెడీ వెళ్ళి త్రీ వీక్స్ అవుతుంది ఈ వీక్స్ నుంచి తీరిక లేక ఇదిగో ఇప్పుడు పెడుతున్నాను వీడియో అయితే ఐవాసా ఫ్లవర్ ఫామ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఇదిగో ఇక్కడ మీరు సైడ్ చూస్తున్నారు కదా ఇవన్నీ ఫ్లవర్ ఫామ్స్ విచిత్రమైన క్లైమేట్ స్టార్టింగ్ లోనేమో వర్షం లేదు ఇక్కడ చూడండి కొంచెం దూరంలోనే ఒక కిలోమీటర్ దూరంలోనే వర్షం పడుతుంది మళ్ళీ ఇక మనం వెళ్ళాల్సినది అయితే వచ్చేసాము ఈ క్యాంప్ కి వచ్చా ఇదే నా టేక్ ది నెక్స్ట్ రైట్ దెన్ యువర్ డెస్టినేషన్ విల్ బి ఆన్ ది లెఫ్ట్ ఇదే కెనియాల మెయిన్ కూడా గూగుల్ మ్యాప్ ఫర్ ఫాలో అవుతున్నాం చూడండి రూట్ తెలియకపోతే గూగుల్ తెల్లే అందరికి దారి చూపించేది ఇదే మనం వెళ్ళాల్సిన క్యాంప్ ప్లేస్కి వచ్చేసాం యాక్చువల్గా మేము క్యాంపింగ్ చేద్దాం అని చెప్పి వచ్చామండి అంటే టెంట్ లో పడుకొని అలాగా ఉంటదనమాట ఇక్కడ అందుకోసం వచ్చాం కానీ వర్షం చూడండి బీభత్సంగా పడుతుంది వెదర్ అయితే వర్షం పడుతుంది క్యాంపింగ్ ఎలా అవుతుందో చూద్దాము రూట్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఫుల్ ఫారెస్ట్ లాగా మంచి అట్మాస్ఫియర్ మంచి ఫారెస్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఇప్పుడే వర్షం అయితే బాగా పడుతుంది ఇవి కాటేజెస్ అంట అవి లోపల ఉన్నాయని చూపిస్తా హాటేజ్ లోపల చూపిస్తానని చెప్పి ఫుడ్ చూపిస్తాను ఏంటా అనుకోవద్దు నైరోబీ నుంచి నైవాష వచ్చేటప్పటికి ఆకలి నకనక అంటుంది ఫస్ట్ అయితే ఫుడ్ తినేద్దామని ఇక్కడైతే ఫుడ్ సర్దేస్తాం ఓ చిన్న హట్ లాగా ఉన్న ప్లేస్ లో బిర్యానీ స్వీట్కి గులాబ్జాన్ అబ్బాయిలు బిర్యానీ బాగుందా బాగుందా తీస్తా అసలు ఎంత బాగుందో వ్యూ అయితే మటన్ బిర్యానీ అంటే పెట్టండి అబ్బా ఇప్పుడు ఈరోజు మెయి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ మటన్ కర్రీ ఇదేంటి పెరిపెను కదా గోంగూర మచ్చలింగ్ అన్నమాట మా మా వాళ్ళంతా పెద్ద ఆకలితో ఉన్నారు అయినా మనం వీడియో వదిలిపెట్టాం కదా వాళ్ళని వీడియో తీయమనే చెప్తున్నాం మీకు టేస్ట్లు చెప్పాలి కదా మరి త్రీ ఓ క్లాక్ అయిందండి ఇప్పుడు ఫుడ్ అంతా తినేసాము చూడండి వ్యూ ఎంత బాగుందో అక్కడ ఒక బ్యాచ్ టెంట్లు వేసుకున్నారు మేమైతే ఇక్కడ వేయించుకుందాం అనుకుంటున్నాం మనం చెప్పొచ్చు ఎక్కడ టెంట్లు వేయొచ్చు ఏంటనేది ఫుల్ గా బిర్యానీ అయితే కుమ్మేసి చక్కగా ఎదుగో ఇలాగా ప్రకృతిని మీకు చూపిద్దాం అని చెప్పి వీడియో అయితే తీయటానికి బయలుదేరిపోయాం మళ్ళీ ఇక్కడ ఫెసిలిటీస్ కొంచెం తక్కువగా ఉన్న ప్రకృతి మాత్రం చాలా అందంగా ఉంది ఈ ప్రకృతి అందాల ముందు ఏ ఫైవ్ స్టార్ హోటల్ పనికిరాదండి అంత బాగుండే కోతులతో జాగ్రత్తగా ఉన్నారు

వెళ్ళకండి జస్ట్ చూపించండి బయట నుంచి బానే ఉందిరా సరిపోద్ది ఈ రెండు కలిపేస్తే ముగ్గురు వాళ్ళు నాకు అంటున్నారు అసలు వాళ్ళ దగ్గర ఏ వాటర్ ప్రూఫెన్ జరుగు

లో ఎవరైనా ఫోటోగ్రాఫర్ ఉన్నారంటే ఇదిగో ఇలాంటి వాళ్ళే వర్షన్ తగ్గింది వచ్చింది అలా వచ్చేస్తుంది ఎవరు సార్ సాయి వెనకల్చండి తలపైన ఎక్కడైనా మనం పునుగులు తింటాం నార్మల్ కెన్యా కోతులతో కలిసి మనం పునుగులు తింటాం వెరైటీయే కదా చూడండి పునుగులు తింటున్న కోతులు ఎంత బాగా తింటుందో పునుగులు మాత్రం అది చక్కగా కారం అనిపించట్లేదేమో దానికి అదే డౌట్ వస్తుంది కారం కెన్యా వాళ్ళు కారం అంటే కేర్ కారం అంటారు కెన్యా కోతులు మాత్రం కాదు అన్న కారం అన్న వచ్చి తినేసి మంచి క్లైమేట్ లో మా వాళ్ళు టీ కాఫీలు చూడండి ఎంత బాగా పెడుతున్నారు సరదాగా ఫ్రెండ్స్ అందరితో ఫ్యామిలీతో కలిసి ఇలాంటి మంచి నేచర్ లో సన్సెట్ అవుతుంటే వేడి వేడి కాఫీ తాగుతుంటే ఎంత బాగుందో అండి కళ్ళతో సన్సెట్ అందాల్ని ముక్కుతో ఫిల్టర్ కాఫీ సువాసన్ని నోటితో దాని రుచిని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్న సమయంలో ఆ ప్రకృతిలో మేము కూడా ఉన్నామన్నట్టుగా కూడా ఎంజాయ్ ఇక్కడ జీకో రెడీ చేస్తున్నారు సాయంకాలం జీకోకి మనకు వాళ్ళు హెల్ప్ చేస్తారు కెనియన్స్ నైట్ ఒక సెవెన్ అయింది అండి వర్షం పడుతుంది బాగుందో ఒకటే రోజు ఇన్ని ఎక్స్పీరియన్స్లు అసలు ఎండ వాన అసలు సూపర్ అండి అంతే క్లోజప్ లో చూసి కాదు ఇక్కడ అందరినీ తీయను చెట్ చొస్తున్నామో తెలుస్తుంది వీడియో చూస్తుంటే మీకు ఎలా ఉందో కానీ తీస్తున్నప్పుడు మాత్రం ఒక్క రోజులో ఎన్ని క్లైమేట్లో ఎండ వాన చలి అన్నీ ఉన్నాయి మేము టెంట్లో పడుకొని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం బట్ మిస్ అయ్యాము చూసారు కదా జోర్న వర్షం పడతానే ఉంది అందుకని కాటేజెస్ తీసేసుకున్నాం కాటేజ్లో అయితే లోపల రూమ్స్ అలా ఉన్నాయి బాత్రూమ్ ఇలా ఉంది పర్లేదండి మినిమం ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి హాట్ వాటర్ ఉంది మెయిన్ థింగ్ నాకు అదొకటి బాగా నచ్చింది ఇలా ఉందన్నమాట కాటేజ్ లోపల దీని తర్వాత నెక్స్ట్ డే ఏం చేసామనేది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో కంటిన్యూషన్ చూసేసేయండి హాట్ తీసుకున్న వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ తో బుక్ చేసుకోవచ్చు కాకపోతే టెంట్లు ఉన్న వాళ్ళకైతే ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ ఉండదు మనం చెప్పాలి ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్టా కాదా అనేది బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ దోశ వాడ ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయొద్దు ఇంగ్లీష్ బ్రేక్ఫాస్టే ఉంటుంది ఫ్రూట్స్ కాన్ఫ్లెక్స్ బ్రెడ్ ఇవే ఉంటాయి నాన్ వెజ్ తినే వాళ్ళకి పాన్ కేక్ ఎగ్ కూడా ఇస్తారు కాకపోతే ఇక్కడ మనం వెజిటేరియన్ కాబట్టి కాన్ఫ్లెక్స్ ఫ్రూట్స్ తో అడ్జస్ట్ అయిపోయాను పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఒక పట్టినాక కొద్దిగా ఓపిక అయితే వచ్చింది ఆ ఓపికతో ఇదిగో ఇలా అయితే వీడియో మొత్తం తీస్తున్నాను ఆ ప్లేస్ మొత్తం ఎలా ఉంటుందో చూడండి ఇదైతే బ్రేక్ఫాస్ట్ హాలు లంచ్ హాలు దీని తర్వాత బయటికి వెళ్తే వ్యూ ఎక్సలెంట్ ఉందండి నేను ఏ ప్లేస్కి వెళ్ళినా ఫస్ట్ అయితే వ్యూ తీస్తాను నాకు చాలా ఇష్టం నేచర్ అంటే అని బ్రేక్ఫాస్ట్ సూపర్గా తినేసి ఇదిగో ఇక్కడ కూర్చొని నేచర్లో పిచ్చాపాటి వేయటం ఎంత హ్యాపీగా ఉంటుందో కదా పదండి ఇక్కడ నుంచి ఈ రిసార్ట్ మొత్తం అసలు ఎలా ఉందో చూపిస్తాను చూడటానికి అడవిలాగుంది ఇక్కడ ఫెసిలిటీస్ ఉండవేమో అనుకుంటాము కానీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి చూడండి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది పూల్ గేమ్ ఆడుకోవచ్చు మంచి ఫ్రెండ్స్ గ్రూప్ తో ఫ్యామిలీ గ్రూప్ తో ఇలాంటి ప్లేస్కి వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి నేచర్ ని అలాగే ఫ్రెండ్స్ కంపెనీని నాకైతే వన్ నైట్ కి ఫుడ్ మొత్తం ఇంక్లూడింగ్ కలిపి ఫస్ట్ డే సెకండ్ డే ఫుడ్ కూడా కలిపి ఒక ట్వంటీ థౌజండ్ దాకా పడింది అండి ఫ్యామిలీకి ట్వంటీ థౌజండ్ షిల్లింగ్స్ అంటే రూపీస్ లో అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా అంటే అయితే కొంచెం కాస్ట్ తగ్గేది అసలు మేము వచ్చిందే టెంట్ కోసం ఎందుకంటే టెంట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని రూమ్స్ ఎక్కడైనా ఉంటాయి కదా అట్ లైక్ నిన్న వర్షం అయితే ఆకుండా పడింది ఈ రోజు చూడండి ఎండగా ఇలా ఉంది అనమాట నైవర్ష క్లైమేట్ ఇన్ ప్లేస్ లో వాటర్ ప్రూఫ్ టెంట్ లేవు వేరే ప్లేస్ లో అయితే ఉన్నాయి బట్ ఏం చేద్దాం తప్పదు ఇదిగో ఇక్కడ ప్రకృతి అందాల్లో ఫోటోషూట్లు జరుగుతున్నాయి చూడండి ఆ ఫోటోలు అయిపోంగల్ని ఇలా తట్టా బుట్టా సర్దేసి పదండు పదండి అంటున్నారు మా ఫ్రెండ్స్ ఇక్కడ ప్రతి గ్రూప్ లో ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదండి కాదు అంతమంది ఉంటే గ్రూప్ వచ్చినప్పుడు సింగిల్ గా ఫాస్ట్ గా వస్తే ఏం ప్రయోజనం అయిపోయింది ఎక్కేస్తే సరిపోయిద్దా ఆడ ఇంకా రాలా ఇచ్చారు రిసెప్షన్ లో కీసు రిసెప్షన్ లో కీసు ఇచ్చారా అంటున్నా ఇక తప్పేదేం లేదనుకుంటే రిసెప్షన్ లో కీస్ ఇచ్చి వేరే ప్లేస్ కి అయితే బయలుదేరిపోయాం మీ గ్రూప్ లో ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఇదిగో ఈ ప్లేస్ కి వచ్చాం లేక్ నైవాష రిసార్ట్ ఇది కూడా చాలా చాలా బాగుందండి ఈ రిసార్ట్ ఇందాక చెప్పాను కదా ప్రకృతి అందాల్లో ఎంజాయ్ చేయాలి అనుకుంటే దానికి వెళ్ళాలి ఓన్లీ రూమ్స్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ రిసార్ట్కి రావాలి నాకైతే చాలా నచ్చింది ఇక్కడ అవుట్ సైడ్ కూడా చాలా బాగుంది ఈవెన్ ఇన్ సైడ్ కూడా చాలా చాలా బాగుంది చూడండి మీరే నాకే కాదండి మా ఫ్రెండ్స్ కూడా చాలా నచ్చింది నెక్స్ట్ టైం మళ్ళీ నైవాష వస్తే తప్పకుండా ఈ హోటల్లో దిగుదాం అనుకున్నాము అసలు ఈ రోజు ఈ హోటల్ ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా ఇక్కడ బోటింగ్ చేస్తారండి దానికోసం వచ్చాము రిసార్ట్ వే గ్రీనరీతో అందంగా ఉంది అనుకుంటే దాని సైడ్ లో ఇంకా పూలతో ఇంకా అందంగా ఉంది নমস্তে থেংক ইউ থেংক ইউ হায়দৰাবাদ ఇండియాలో ఏ ప్లేస్ కి వెళ్ళినా కెనియన్స్ మన ఇండియన్స్ ని ఇలాగే పలకరిస్తారండి చక్కగా నమస్కారంతో మొదలెట్టి జాంబోతో ఎండ్ చేస్తారు జాంబో అంటే ఆర్ యూ అని అర్థం రిసెప్షన్ నుంచి అలా ముందుకెళ్లగానే లేడర్ లాంటి కార్పెట్ వేసారు మా పిల్ల హ్యాపీగా నడుచుకుంటా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ మేమందరం ట్రిప్ కి వెళ్తే పిల్లలందరూ ఒక జట్టు లేడీస్ అందరూ ఒక జట్టు జెంట్స్ అందరు ఒక జట్టు అయిపోయి విడివిడిగా ఎంజాయ్ చేసేస్తామండి మేమందరం వాళ్ళందరూ ముందు పెరిగెడుతుంటే నేను మీకోసం మొత్తం వీడియో తీయాలని చెప్పి ఇదిగో ఇలా ఒక రౌండ్ వేసాను హోటల్ మొత్తం అదే రిసార్ట్ మొత్తం రిసార్ట్ స్టార్టింగ్ లోనే గ్రీనరీ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అనుకుంటే రిసార్ట్ లోపలికి ఎంటర్ ఇదిగో రిసార్ట్ మొత్తం ఇలా ఉంది లోపలికి ఎంటర్ అయినాక కూడా గ్రీనరీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ముందు రోజు నైట్ తన్నుకొని తన్నుకొని చీకట్లో కూడా నీటి ఎనుగులు చూసాం కదా అలాంటి నీటి ఎనుగులు ఇక్కడ ఎన్ని ఉన్నాయో ఒకటి రెండు హిప్పోల్ కాదు హిప్పోల్ గుంపే ఉంది ఇక్కడ మొత్తం రిసార్ట్ అయితే చాలా అందంగా అనిపించింది అందుకనే ఇంకోసారి రౌండ్ వేసాను చూడండి ఇక రిసార్ట్ అందాలు పక్కన పెడితే ఇదిగో ఇప్పుడు ఇక్కడ హిప్పో అందాలు చూద్దాం చక్కగా మంచిగా మేత మేస్తున్నాయి ఫెన్సింగ్ ఉంది కదా అని చెప్పి రొమ్ము విరుచుకొని ముందుకెళ్తే అక్కడ ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉన్నా అవి అగ్రెసివ్ అయితే మీద వచ్చి పడతాయి అని చెప్తున్నాడు తెరిచొద్దులే అని దూరం నుంచి చూసేసి వచ్చేసాము ఇక్కడైతే జెంట్స్ ఫోటోలు దిగడానికి అయితే రెడీ అయ్యారు కుండా పడే వర్షంలో కూడా మేము ఆగం అనుకుంటే ఇక్కడైతే ఫోటోలు దిగారు గొడుగేసుకొని మరి వ్యూ ని కవర్ చేస్తా ఇండియన్స్ అంతాక్షరి ఆడటం ఎప్పుడు చూసే ఉంటారు ఇది ఒక చూడండి ఎలా అంతాక్షరి ఆడుతున్నారు అది వాళ్ళ స్టైల్ అంతాక్షరి ప్లేస్కి వచ్చింది బోటింగ్ చేద్దామని వచ్చాం కానీ బోటింగ్ కూడా కుదరలేదు ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది మా ముందు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ అయినాక మేమంటా క్యాంపింగ్ చేద్దామంటే వర్షం పడింది బోటింగ్ చేద్దామన్నా వర్షం పడింది అది కాక ఇదిగో ఇంతమంది జనం ఉన్నారు మా ముందు ఇక చేసేది ఏమీ లేక మళ్ళీ అక్కడి నుంచి తట్టాబుట్టా సర్దుకొని బయలుదేరాము అక్కడ నుంచి బయలుదేరే ఒక కిలోమీటర్ రాగానే హోటల్స్ కనిపించినాయి ఇక కడుపులో ఆకలి నకనక అంది అందరం ఆపేసి హోటల్లో అయితే దూరిపోయాము ఒక్కోసారి బయలుదేరిన టైం అంటారు కదా ఇదిగో ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగినప్పుడే అలా అనిపిస్తుంది కానీ మేము ఆ టైంలో కూడా బ్యాడ్ టైంలో లో కూడా గుడ్ టైం ఎత్తుకుంటాము అమ్మాయి అయితే మేము ఆర్డర్ చేసిన పిజ్జాని చక్కగా తెచ్చి మా ముందు పెట్టేసింది ఫ్రెండ్స్ అందరితో కలిసి కూర్చుంటే అసలు బ్యాడ్ లేదు గుడ్ లేదు ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి మేమైతే ఒక ట్రిప్ కి వచ్చినప్పుడు జర్నీ దగ్గర నుంచి ఎండ్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్ళే గ్రూప్ ఏదైనా ఉందంటే మా గ్రూపే మా గ్రూప్ లాగా నెగటివ్ లో కూడా పాజిటివ్ చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు మీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను బా బాయ్